ఈయన పేరు కొండలరావు అండి. ఈ చూడండి మంద దాదాపుగా 800-900 వరకు ఉంటాయి. చూడండి బుజ్జిది ఎంత చక్కగా ఉందో. ఏంటంటే వీళ్ళది ఓ రకమైనటువంటి జీవితం, సంచార జీవితం. సరదాగా అలాగ గ్రామాలు గ్రామాలు గ్రామాలుగా వెళ్ళిపోతూ ఉంటారు. ఏంటంటే ఇవి ఆ పొలంలో కనుక మేస్తే కనుక ఇవి వేసేటువంటి పెంట మూత్రం వల్ల భూమిలో సారం పెరిగి సౌడు పోయి మంచి పంటలు బాగా పండుతాయి అనేది రైతులు అనాదికాలంగా నమ్ముతున్నటువంటిది. అంటే ఎరువులు పురుగు మందులు లేని రోజుల్లో ఇలాంటి ఎరువులే, జీవన ఎరువులే పంటలకి బలం పోషకాలు ఉండేవి. అందుకని ఈనాటికి కూడా ఎంత ఆధునిక పద్ధతులు వచ్చినప్పటికీ కూడా ఈనాటికి కూడా ఇలాగ సేంద్రీయ పద్ధతుల్లో చేయటం అనేది అనాదిగా వస్తుంది. అలాగే వీళ్ళ జీవనం కూడా సాగుతుంది. వీళ్ళకి గవర్నమెంట్ స్కీమ్స్ అవి ఉన్నా కూడా వీళ్ళకి పెద్దగా నాలెడ్జ్ లేకపోవడం వల్ల రావట్లేదు.
ఎరువులు ఏమీ లేని రోజుల్లో కేవలం పశువుల నుంచి సేకరించినటువంటి వ్యర్థాల ద్వారానే రైతులు ఎరువులు తయారు చేసుకుని ఈ పంట పొలాలకి అందించేవారు. అందుకనే కూడా చాలా బాగా పండేవి పంటలు ఆ రోజుల్లో. అయితే కాంప్లెక్స్ ఎరువులు అందుబాటులోకి వచ్చేసిన తర్వాత మొత్తం రైతు జీవితమే మారిపోయిందండి. ఎందుకంటే ప్రతిదీ కొనుగోలు చేసేటువంటి పరిస్థితి వచ్చేసింది. రైతు ఒక పండించినటువంటి బియ్యాన్ని కూడా ఆయన కొనుక్కుని తినే పరిస్థితి ఉండేది. పూర్వం అయితే కనుక ఎరువులు కొనుక్కోక్కర్లేదు, విత్తనాలు కొనుక్కోక్కర్లేదు, అన్నీ కూడా సహజసిద్ధంగా ప్రకృతి నుండి వచ్చినటువంటి ద్వారానే సేద్యం చేసేవాళ్ళు. ఈరోజు వ్యవసాయం అందుకనే అంత భారం అయిపోయిందండి. పెట్టుబడి కూడా రానటువంటి పరిస్థితి వచ్చింది. రైతు బిడ్డ రైతు కాని పరిస్థితి వచ్చింది. కానీ పూర్వం అలా కాదు. అలాంటిదే ఈ జీవాల ద్వారా వచ్చేటువంటి వ్యర్థాలని ఎరువుగా మార్చుకుని భూమిలో సారాన్ని పెంచుకుని సాగు చేసి రైతు మంచి లాభాలు పొందేవాడు. కానీ ఆ పరిస్థితి నేడు లేదు. అయితే అక్కడక్కడ కొన్ని చోట్ల ఇలాగా సహజసిద్ధమైనటువంటి వ్యర్థాల ద్వారా ఎరువులు తయారు చేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. గోదావరి జిల్లాల్లో కూడా ఈ గొర్రెల గెత్తం అంటారు. అంటే ఈ వీటి ద్వారా వచ్చేటువంటి వ్యర్థాల ద్వారా భూమిని సాగు చేసుకోవడం, భూమిని సారవంతం చేసుకోవడం ఇవాళ కూడా మనకు అక్కడక్కడ కనిపిస్తుంది. నేను మా జిల్లాలో పర్యటిస్తున్నప్పుడు నాకు ఈ గొర్రెల మంద కనిపించిందండి. సరదాగా వాళ్ళతో మాట్లాడితే వివరాలు చెప్పారు. ఏంటంటే ఈ మంద మన పొలంలో కలిగి తిప్పితే 3-4 రోజులు మకాం చేస్తే కనుక దాని ద్వారా వచ్చేటువంటి వ్యర్థాల ద్వారా భూమి సారవంతం అవుతుంది.
మా తడికిలపూడి.
మంద తీసుకెళ్తా ఉంటారా?
మంద మేపుకుని అలాగే రైతులకి పెంట కడుతుంటాం సార్. అయితే వాళ్ళు ఏమన్నా బియ్యం అది డబ్బులు ఇస్తే అవి పెట్టి మేము వంటలు అన్నాలు అవి వండుకుని.
ఎంతమంది ఉన్నారు మీరు?
మొత్తం ఆరుగురు ఉన్నాం సార్. రెండు మంద రెండు గుంపులు. ఇక రోజుకు ఒక ఊరి కాడికే తోలుకెళ్ళి మేపుకుంటా మళ్ళీ అటు ఏలూరుకేసి తోలుకెళ్తాం సార్. ఆ కొల్లేరు మేపుకుని మళ్ళీ అలా గుడివాడకేసి వెళ్తుంటాం. ఇక ఇలాగే బత్తాలు గట్ట వస్తుంటాయి ఇక గొర్రెలు పెంట తోలి వాటి మీద అలాగే బతుకుతున్నాం.
మామూలు పొలంలో వీటిని తోలితే
పొలంలో తోలితే మంచి బలం అండి ఎరువు. గొర్రెలు ఉచ్చ ఈ పెంట ఉంటుంది కండి, బాగా ఎరువు అవుద్దండి. పచ్చి పెంట బాగా పనిచేస్తుంది దాల్వశాల. లేదు పెంట తోలుకుంటారు బాబు అని అడిగితే రైతులు మేము తోలుకుంటాం మేము తోలుకుంటాం అంటారు సార్. అని తోలిస్తారు.
అంటే పచ్చి పెంటే పని చేస్తుందా మరి?
పచ్చి పెంట అంటే వేసవకాలం తోలినా బాగానే ఉంటుందండి. ఎప్పుడైనా ఇప్పుడైతే పచ్చి పెంట బాగా పనిచేస్తుంది సార్.
భూమి సారం పెరుగుతుంది.
భూమిలో సౌడు గట్టా ఉంటే పోయి పంటలు బాగా పండుతాయి గొర్రెలు పెంట తోలితే.
మీకు ఎక్కడికి వెళ్ళి ఇలాగ సంచార జీవితమే ఇంకా మీకు.
ఇంకెక్కడికి వెళ్ళినా ఇక్కడ బయట తోలుకుంటామే సార్.
మీకు కుక్కలు కూడా ఉన్నట్టు, కుక్కలు కోళ్ళు కూడా ఉన్నట్టు మీకు కూడానే కాపలా అయ్యి.
రెండు కుక్కలు ఉన్నాయి సార్. గుంపుకు ఒక కుక్క ఉంటుంది. కుక్కలు కాపలండి. ఎవరన్నా ఈ దొంగోళ్ళు గట్ట వచ్చినా లేకపోతే నక్కలో కుక్కలో వచ్చినా అవి తరిమేస్తాయి.
సరే,
అవును సార్.
మీకు నైట్ అండి సెల్లోనే పడుకుంటారు మరి ఇలాగా?
దుప్పట్లు ఉన్నాయి కానీ అవి కప్పుకుని కాగితాలు ఉంటాయి, మైకా కాగితాలు అవి వేసుకుని పడుకుంటాం సార్.
నిద్ర బాగా పడుతుందా?
బాగానే పడుతుంది సార్. తిరిగి తిరిగిన మీద బాగానే నిద్ర పడుద్ది. అయితే ఒక ఇద్దరు మనుషులు తిరుగుతుంటారు, ఒక నలుగురేమో పడుకుంటారు. మళ్ళీ వాళ్ళు ఇడిచిన తర్వాత మళ్ళీ జోడాలు ఇస్తారు. మనిషికి 3 గంటల కాడ కాస్తే తెల్లారిపోద్ది.
వంట వండుకుని వంట
వంట ఉండేవాళ్ళు వంట పొద్దున్న వంట మళ్ళీ ఆ పిల్లలు వేసుకుని ఆ బండి మీద కట్టుకుని వెళ్ళిపోయి ఒక చాట పెట్టుకుని మళ్ళీ గొర్రెలు కొట్టుకుని మేపుకుంటాం. ఇది సార్.
మీకు ఈ మంద ఎంత ఉంటుంది సుమారుగా?
ఈ మట్టికి రెండు గుంపులు ఈ ఒక 300 అవి ఒక 500 900 దాకా ఉంటాయి సార్.
అటు ఇటు పారిపోవా మరి?
ఎట్టి వెళ్ళవు సార్. మనం అవి మేసినాయి అనుకో పడుకుంటాయి, బాగానే పడుకుంటాయి, వెళ్ళిపోవు.
అటు ఇటు వెళ్ళిపోవు. ఏమైనా మిస్ అవుతూ ఉంటాయా ఎప్పుడన్నా?
ఎప్పుడన్నా 1 2 ఆ బోధులు అమ్మట గట్టా మిస్ అవుతుంటాయి. వెళ్తే నెలిగితే దొరికితే పోతే పోతుంటాయి. అక్కడ చేసుకుంటాం సార్. మేమే వైద్యం అక్కడ గుడి అన్న మందుల షాప్ ఉంది సార్, అక్కడ తెచ్చుకుని వైద్యాలు చేసుకుంటాం సార్.
ఇంజక్షన్ అవి మీరే తీసేస్తారు.
ఇంజక్షన్ చేస్తాం, మందులు పోస్తాం, అన్నీ పోస్తాం సార్.
మొన్న ఒకేసారి వ్యాధి వచ్చేసి అలాగా గుంటుకంతా వచ్చి అలా వస్తూ ఉంటుందా?
వాటికి ముందల రాకోకుండా ప్రతి జబ్బుకి మందులు తెచ్చుకుని యాక్షన్ చేసుకుంటాం సార్.
లేదా
యాక్షన్ చేసుకుని చేస్తే అది మళ్ళీ ఆ జబ్బులు అన్నవి రావు.
ఒకవేళ వచ్చినట్లుగా ఏదైనా ఉంటే డాక్టర్ దగ్గర తీసుకెళ్తారా?
ఈ పాలిటీ ఇండేషనాలు చేపిస్తాం సార్. సొల్లి ఇండేషనాలు చేపిస్తాం. ఇంకా ఈ జలగతికి మందులు తెచ్చి పోస్తాం, బలానికి పోస్తాం. అన్ని రకాలు మందులు మేము తెచ్చుకుని చేస్తాం సార్. గొర్రెలు
జలగలు పడతా ఉంటాయా?
జలగలు, బద్ది పురుగులు వాటికి మందులు వేటికి వాటికే మందులు ఉన్నాయి సార్. అవి కొనుక్కొచ్చుకుంటామే.
ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళది ఒక సంచార జీవితం అండి. అలా గ్రామాలు గ్రామాలుగా వెళ్ళిపోతూ ఉంటూ అక్కడే పడుకుంటారు, అక్కడే తింటారు, అన్నీ అక్కడే జరుగుతూ ఉంటాయి. లాడ్జ్ అయినా హోటల్ అయినా ఏదైనా అక్కడే. కానీ వీళ్ళు కంటికి రెప్పలాగా దొంగల బారి నుండి, ఇతర జీవాల దాడి నుండి కంటికి రెప్పలా కాపాడుకుంటూ షిఫ్ట్ల వారీగా పనిచేసుకుంటూ ఈ జీవాలను కాపాడుకోవడం ద్వారా, అలాగే వీటికి వచ్చేటువంటి రోగాలన్నింటినీ కూడా వీళ్లే కనిపెట్టి వీళ్లే వ్యాక్సినేషన్ వేసి, అలాగే ఎలాంటి రోగాలు రాకోకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటారండి. ఏదైనప్పటికీ కూడా ఇది మాంసానికి పెంచుకున్నాయే కానీ ఈ మంద దాదాపుగా ఒక లక్షలాది రూపాయలు విలువైనటువంటిదండి. కానీ చాలా వీటిని కాపలా కాయటం, వీటిని మేపటం ఇవన్నీ కూడా చాలా పెద్ద టాస్క్ అండి. ఇలాంటి మందలు గోదావరి జిల్లాలో చాలా చోట్ల కనిపిస్తాయి మనకి.
నీ పేరు చెప్పు.
కోసేయండి. అలా రైతుల పొలాలు తిప్పుతామండి, బాగానే మేస్తాయి, బాగానే ఉంటాయండి.
చెప్పు నువ్వు.
ఇంకంతే.
ఈ జీవాలను కాపాడటంలో యజమానులతో పాటు ఈ కుక్కలు కూడా 24 అవర్స్ పనిచేస్తాయండి.
ఎంత గొప్ప విషయం అంటే వ్యాక్సిన్స్ కూడా వీళ్ళే వేసుకుంటారు. జనరల్గా వెటర్నరీ డాక్టర్తో చేయించాలి. వీళ్ళకి ఏ ఏ రోగాలు వస్తాయి ఏంటి అనేది ఇప్పుడు ఈ కొండలరావు చెప్పారు కదా, ఆ రోగాల్ని వీళ్ళే వ్యాక్సినైజేషన్ చేసుకుని మందని పెంచుకోవడం, అలాగే రోజు జీవనం సాగించడానికి అవసరమైనటువంటి ఆహారాన్ని వీళ్ళే వండుకుని, ఎండ లేదు కొండ లేదు వాన లేదు ఎక్కడైనా సరే ఆ పొలంలోనే మకం వేసుకుని షిఫ్ట్ల వారీగా పనిచేసుకుంటూ ఈ మందను కాపాడుకుంటూ మందను పెంచుకుంటూ చేస్తున్నారు. వీళ్ళ జీవన విధానం చాలా గొప్పగా ఉంది. నేను చాలా కాలంగా చూస్తాను, చాలా పుస్తకాల్లో చదివానే తప్ప ఎప్పుడు మనకి గ్రామాల్లో కనబడుతున్న మందలు వెళ్ళిపోతూ ఉంటాయి తప్ప మనకి పెద్దగా తెలియదు. ఇప్పుడు ఈయనతో మాట్లాడితే మనకు చాలా విషయాలు చెప్పారు. చూడండి, మంద ఇలా ఉన్నటువంటిది. పల్లెలకి ఇవి ఎంతో గొప్ప బలాన్ని ఇస్తాయి. రైతుని వెన్నుదన్నుగా చేయడానికి ఇవి జీవ వైవిధ్యం అంటాం కదా. ఇప్పుడు మనం ఏదో పాటలో రాసినట్టు పులి మేకను తింటది, మేక ఇలాగే ఆకులు తింటది అని, ఇదంతా జీవ వైవిధ్యం అన్నమాట, అంటే డైవర్సిటీ అంటారు అన్నమాట. ఇది ఈ ప్రక్రియ, ఈ సైకిల్ జరిగితేనే మానవుడి యొక్క మనుగడ ఉంటుంది. ఏదో మంద ఉందా అని అనుకుంటాం, కానీ కాదు, ఇవంతా కూడా సైకిల్. ఇది పెంట వేయాలి, అది జీవన ఎరువుగా పనిచేయాలి, మొక్క పెరగాలి, ఆ మొక్క నుంచి ధాన్యం రావాలి, ధాన్యం మనిషి తినాలి. ఇది కదా సైకిల్. ఈ సైకిల్ బాగా జరిగితే అంతా బాగా జరుగుతుంది. ఈ కోసుకుని తినేస్తే ఇంక ఇవేమి ఉండదు. అఫ్కోర్స్ ఇవి ఓ రకంగా మటన్కి పనిచేస్తాయి, కానీ బ్యాలెన్స్ ఉండాలి. ఆ బ్యాలెన్స్ లేకపోతే, అంటే లైఫ్ స్టాక్ అంటాం కదా, ఆ లైఫ్ స్టాక్ సరిపడేంత లేకపోతే మానవ యొక్క మనుగడకి ప్రమాదం. ప్లస్ రసాయన ఎరువుల కంటే ఈ జీవన ఎరువులు మనకి ఎంతో మేలు. చిన్న చిన్న వాళ్ళకి క్యాన్సర్లు వచ్చేస్తున్నాయి కదా, ఎందుకు వస్తున్నాయంటే రసాయనాలు వాడటం వల్ల. అదే ఈ జీవ వైవిధ్యం ద్వారా పండించినటువంటి జీవన ఎరువుల ద్వారా పండించినటువంటి రసాయనాలు, పురుగు మందులు లేనటువంటి పంటలు కనుక ఆహారం తింటే మనిషి మంచి ఆరోగ్యంగా బతకడానికి అవకాశం ఉంది. ఇలా లైఫ్ స్టైల్ చూశారు కదా, నచ్చిందా మీకు? దీని మీద కామెంట్ చేయండి. వీళ్ళ మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు చెప్పండి, కామెంట్ సెక్షన్లో మీకు ఆన్సర్ చేస్తాను. ఈ బుజ్జితల్లి చూడండి ఎంత అందంగా ఉందో కదా. <laughs> ఓకే, thank you అండి. ఇది వాళ్ళ వీడియో, మళ్ళీ వేరే వీడియో కలుసుకుందాం. అంటే బాయ్.